భారత స్టార్ షట్లర్ PV Sindhu వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. తన ఫ్రెండ్ పోసిడెక్స్ టెక్నాలజీ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటదత్త సాయిని సింధు పెళ్లి చేసుకుంది. రాజస్థాన్లోని ఉదయ్ సాగర్ సరస్సులో వీరి మ్యారేజ్ వైభవంగా జరిగింది. అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగిన తమ పెళ్లి ఫోటోల్ని సింధు తాజాగా సోషల్ మీడియాలో పెట్టింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సాయితో తన ప్రేమాయణం విషయాన్ని సింధు బయటపెట్టింది. సాయి తనకు ఫ్యామిలీ ఫ్రెండ్ అయినప్పటికీ రెండేళ్ల క్రితం ఆయనతో కలిసి చేసిన ఒక విమాన ప్రయాణం వల్ల తమ లవ్ స్టోరీ మొదలైందని సింధు తెలిపింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మేమిద్దరం కలిసి ఓ ఫ్లైట్లో ప్రయాణించాం. ఆ తర్వాత అంతా మారిపోయింది. ఆ జర్నీ మమ్మల్ని దగ్గర చేసింది. అదంతా లవ్ ఎట్ ఫస్ట్ సైట్లా అనిపించింది. ఆ క్షణం నుంచి మా ప్రేమ ప్రయాణం మొదలైంది అని చెప్తూ సింధు మురిసిపోయింది. తన నిశ్చితార్థం గురించి కూడా మాట్లాడుతూ, చాలా తక్కువ మంది సమక్షంలో మా ఎంగేజ్మెంట్ జరిగింది. మా జీవితంలో ముఖ్యమైన ఘట్టాన్ని మేం గ్రాండ్గా చేసుకోవాలనుకోలేదు. మేం నమ్మిన వ్యక్తుల మధ్య సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాం. అది చాలా ఎమోషనల్ మూమెంట్, ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం అని సింధు ఇంటర్వ్యూలో తెలిపింది. పెళ్లి తేదీ విషయంలోనూ తామిద్దరం చాలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చామని స్టార్ షట్లర్ తెలిపింది. బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ తమ వివాహాన్ని బెస్ట్గా ప్లాన్ చేసుకున్నామని చెప్పింది. కాగా డిసెంబర్ ఇరవై రెండున వీరి వివాహం జరిగింది. డిసెంబర్ ఇరవై నాలుగున హైదరాబాద్లో నిర్వహించిన రిసెప్షన్కి పలువురు రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు.